హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి 5,000 రూపాయల్లో మంచి స్మార్ట్ ఫోన్లు అయితే చెప్తాను. ఈ మొబైల్స్లలో గేమింగ్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో కూడా చెప్తాను. మొదటి మొబైల్ వచ్చేసి Samsung Galaxy M05. దీని యొక్క బేస్ వేరియంట్ వచ్చేసి 4 GB RAM, 64 GB స్టోరేజ్తో వస్తుంది. దీని యొక్క కెమెరా విషయానికి వచ్చినట్లయితే వెనక వైపు రెండు కెమెరాలు అయితే ఉంటాయి. మెయిన్ కెమెరా వచ్చేసి 50 మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉండడం అయితే జరుగుతుంది. శాంసంగ్ మొబైల్ కెమెరా అంటే ఫొటోస్ అయితే బాగా వస్తాయి. రీల్స్ తీసుకోవడానికి మొబైల్ యొక్క కెమెరా బాగుంటుందన్నమాట. రెండో కెమెరా వచ్చేసి మైక్రో లెన్స్ కెమెరా అనమాట. అండ్ దీని యొక్క ఫ్రంట్ సెల్ఫీ కెమెరా వచ్చేసి 8 మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని యొక్క క్వాలిటీ అయితే పర్లేదు, బాగానే ఉంది. నెక్స్ట్ ప్రాసెసర్ విషయానికి వచ్చినట్లయితే MediaTek Helio G85 processor అయితే యూస్ అయితే చేశారు. ఇది ఒక మంచి ప్రాసెసర్ అనమాట. మిడ్ రేంజ్ యూసేజ్కి చాలా బాగుంటుంది. గేమింగ్ విషయానికి వచ్చినట్లయితే ఫ్రీ ఫైర్ గేమ్ వచ్చేసి అల్ట్రా HD గ్రాఫిక్స్లో పెట్టి ఆడుకోవచ్చు. ఫ్రీ ఫైర్ గేమ్ ఈ Samsung Galaxy M05 మొబైల్లో ఎటువంటి ల్యాగ్ అండ్ హ్యాంగ్ అవ్వకుండా స్మూత్గా అయితే రన్ అయితే అవుతుంది. BGMI game వచ్చేసి స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో పెట్టి ఆడుకోవచ్చు. MediaTek Helio G85 processor ఉండడం వలన గేమింగ్ అనేది ఈ మొబైల్లో చాలా బాగుంటుందన్నమాట. 5,000 రూపాయల్లో ఒక మంచి గేమింగ్ మొబైల్ కోసం చూస్తున్నట్లయితే ఈ మొబైల్ అయితే తీసుకోవచ్చు. డిస్ప్లే విషయానికి వచ్చినట్లయితే 6.7 inch HD+ display అనమాట అయితే యూస్ చేశారు. IPS LCD panel అయితే ఈ మొబైల్లో యూస్ అయితే చేశారు. దీని యొక్క రెజల్యూషన్ వచ్చేసి 720 into 600 pixels అయితే ఈ మొబైల్లో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ మొబైల్ ఆస్పెక్ట్ రేషియో వచ్చేసి 20:9 ఆస్పెక్ట్ రేషియో అనమాట. రీల్స్ తీయడానికే కాదు, రీల్స్ చూడడానికి కూడా ఈ మొబైల్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ మూవీస్ లాంటివి చూడడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ దీనికి వచ్చేసి బ్యాటరీ విషయానికి వచ్చినట్లయితే 5000 mAh battery అయితే రావడం అయితే జరిగింది. దీనివల్ల మనం రోజంతా ఫ్రీ ఫైర్ గేమ్ ఆడినా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసినా లేదా రీల్స్ తీసినా కూడా ఛార్జింగ్ అనేది త్వరగా అయితే అయిపోదు. ఒకవేళ ఛార్జింగ్ అయిపోయినా కూడా వెంటనే ఛార్జింగ్ చేయడానికి C type 25 watt fast charging support అయితే ఈ మొబైల్లో ఉండడం అయితే జరుగుతుంది. బడ్జెట్ మొబైల్లో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ ఉండడం అయితే ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇది లేటెస్ట్ Android 14 ఆపరేటింగ్ సిస్టమ్తో రావడం అయితే జరుగుతుంది. అలానే 2 ఇయర్స్ వారంటీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆండ్రాయిడ్ 14 ఆపరేటింగ్ సిస్టమ్ ఉండడం వలన మనకి లేటెస్ట్ యాప్స్ అనేవి సపోర్ట్ అయితే చేస్తాయి. ఇది వచ్చేసి 4G mobile అనమాట. 5G ఉంటే బాగుంటుంది, బాగుంటుంది. LED display అనమాట. AMOLED display ఇచ్చి ఉంటే బాగుంటుంది అనమాట, బాగుంటుంది. అలానే ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చేసి 60 హెర్ట్జ్ అయితే ఉండడం అయితే జరిగింది. 90 హెర్ట్జ్ ఉంటే గేమింగ్ అనేది స్మూత్గా వచ్చిందనమాట. కానీ 60 హెర్ట్జ్ మాత్రమే ఈ మొబైల్ ఉండడం అయితే జరిగింది. ఇది ఒక మైనస్ పాయింట్ అనమాట. అలానే 5,000 రూపాయలు ఇది ఒక మంచి మొబైల్ అని నేను చెప్తాను. దీన్ని పర్చేస్ చేయాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ఆ లింక్ను క్లిక్ చేసి మీరు పర్చేస్ చేయవచ్చు. అలానే ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్లో కూడా ఈ మొబైల్ అనేది అందుబాటులో ఉంది. అక్కడ నుంచి కూడా మీరు వెళ్ళి ఈ మొబైల్ని పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట.
నెక్స్ట్ మొబైల్ వచ్చేసి టెక్నో పాప్ 9. దీని యొక్క బేస్ వేరియంట్ వచ్చేసి 3 GB RAM 64 GB స్టోరేజ్తో ఈ మొబైల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ మొబైల్ యొక్క కెమెరా విషయానికి వచ్చినట్లయితే 13 megapixel back side rear కెమెరాతో ఈ మొబైల్ అయితే రావడం అయితే జరుగుతుంది. రెండో కెమెరా అనేది డమ్మీ కెమెరా అనమాట. ముందు వచ్చేసరికి 8 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరాతో ఈ మొబైల్ అయితే రావడం అయితే జరుగుతుంది. బ్యాక్ కెమెరాతో మనం రీల్స్ తీసినట్లయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తున్నాయి అనమాట. ముందే కెమెరా అంటే 8 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా అయితే పర్లేదు, డీసెంట్గా అయితే ఫొటోస్ అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసి ఇండియాలో మొట్టమొదటిసారిగా తీసుకువచ్చిన మీడియాటెక్ హీలియో G50 ప్రాసెసర్తో ఈ మొబైల్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాసెసర్ అనేది ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ ఇస్తుందని వీళ్ళైతే చెప్తున్నారు. ఈ ప్రాసెసర్లో ఫ్రీ ఫైర్ గేమ్ ఆడించేటప్పటికి అల్ట్రా HD గ్రాఫిక్స్లో పెట్టి అయితే ఆడుకోవచ్చు. ఈ మొబైల్లో గేమ్ ఆడితే మంచి ఎక్స్పీరియన్స్ రావడానికి దీంట్లో 2 స్పీకర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. BGMI game కూడా స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో పెట్టుకొని ఆడుకోవచ్చు. కానీ ఎక్కువసేపు BGMI game ఆడినట్లయితే వెనక వైపు కెమెరా దగ్గర చాలా హీట్ అయితే అవుతుంది. ఫ్రీ ఫైర్ గేమ్ ఆడినప్పుడు మాత్రం అలా అంత హీట్ అయితే అవటం లేదు. దీని యొక్క డిస్ప్లే విషయానికి వచ్చినట్లయితే 6.67 inch IPS LCD display punch hole డిజైన్తో రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ మొబైల్లో 90 Hz refresh rate కూడా ఉండడం అయితే జరుగుతుంది. దీనివలన మనం నార్మల్గా యూజ్ చేసేటప్పుడు కానీ గేమ్ ఆడేటప్పుడు అయితే మంచిగా స్మూత్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని యొక్క నోటిఫికేషన్ స్టైల్ వచ్చేసి డైనమిక్ ఐలాండ్తో ఉండడం అయితే జరుగుతుంది. దీని యొక్క బ్యాటరీ విషయానికి వచ్చినట్లయితే 5000 mAh బ్యాటరీతో అయితే రావడం అయితే జరుగుతుంది. దీంతో మనం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీసినా లేదా చూసినా కూడా ఛార్జింగ్ అనేది రోజు మొత్తం ఉంటుందన్నమాట. అంటే ఫ్రీ ఫైర్ గేమ్ ఆడినట్లయితే హాఫ్ డే అయితే ఆడుకోవచ్చు. అలానే BGMI game ఆడినట్లయితే 3 గంటల సేపు అయితే ఆడుకోవచ్చు. ఈ మొబైల్ వచ్చేసి మనకు IR remote అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనం టీవీ రిమోట్ లేకుండా టీవీని అయితే కంట్రోల్ అయితే చేయవచ్చు. నేను ఎగ్జాంపుల్కి అయితే చెప్పాను, ఇక్కడ టీవీ అనే కాదు, AC, remote control, fan ఇలా రిమోట్తో ఆపరేట్ చేసేవి అన్నీ కూడా ఈ మొబైల్తో మనమైతే ఆపరేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. దీంతో మనకు ఫాస్ట్ ఛార్జర్ సపోర్ట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది మనకు 18 watt fast charging support అయితే ఉంటుంది. దీంతో మనకు ఛార్జర్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. దీంట్లో మనకు బ్లోట్వేర్ లేని UI అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకు మొబైల్ అనేది చాలా స్మూత్గా అయితే వర్క్ అయితే చేస్తుంది. అలానే ఈ మొబైల్ మనకు ఎక్కువగా యాడ్స్ అయితే ఉండవన్నమాట. దీనివల్ల మనకు ల్యాగ్ ఫ్రీ అయితే ఉంటుందన్నమాట. ఈ మొబైల్ మనకు మంచి వాల్యూ ఫర్ మనీ అని చెప్పుకోవచ్చు. కాన్స్ వచ్చేసరికి ఇది 4G mobile అనమాట. 5G ఇచ్చుంటే బాగుండేది. అలానే ఇది HD+ display ఉండడం అయితే జరుగుతుంది. కానీ ఫుల్ HD ఇచ్చున్నా బాగుండేది. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోవాలన్నమాట. ఈ మొబైల్ వచ్చేసి మనకు అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబుల్గా అయితే ఉంది. అక్కడ నుంచి మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. దీని యొక్క స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 5,500 రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్ మొబైల్ యొక్క రెండు లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అక్కడ నుంచి మీరు ఈ మొబైల్ని పర్చేస్ అయితే చేయవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఈ మొబైల్ గురించి.
నెక్స్ట్ మొబైల్ వచ్చేసి లావా O3 mobile అనమాట. ఈ మొబైల్ బేస్ వేరియంట్ వచ్చేసి 3 GB RAM 64 GB స్టోరేజ్తో రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ కెమెరా విషయానికి వచ్చినట్లయితే బ్యాక్ సైడ్ వచ్చేసి 13 megapixel AI dual rear కెమెరాతో ఈ మొబైల్ అయితే రావడం అయితే జరుగుతుంది. వీటి యొక్క కెమెరా క్వాలిటీ వచ్చేసి పర్లేదు, యావరేజ్గా అయితే ఉన్నాయి, పర్లేదు, ఫొటోస్ అయితే బాగానే వస్తున్నాయి అనమాట. ఫ్రంట్ కెమెరా వచ్చేసి 5 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా అయితే మొబైల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రంట్ కెమెరా 5 మెగాపిక్సెల్ ఇవ్వడంతో మొబైల్లో ఫొటోస్ అనేవి ఏం బాగా రావట్లేదు అనమాట. సెల్ఫీ కెమెరాతో ఫొటోస్ అనేవి ఏం బాగాలేవు. ఈ మొబైల్లో ఫింగర్ ప్రింట్ సెన్సర్ అయితే అండ్ ఫేస్ అన్లాక్ సెన్సర్ ఇలాంటి ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో 3.5 mm audio jack కూడా ఉంది. దీంతో మనం ఇయర్ ఫోన్స్ పెట్టుకుని, వైర్డ్ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మ్యూజిక్ అయితే వినొచ్చు. అలానే 6.75 inch HD+ notch డిస్ప్లేతో ఈ మొబైల్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీని యొక్క రెజల్యూషన్ వచ్చేసి 1600 x 720, అంటే ఇది ఒక 720 డిస్ప్లే అనమాట. ఈ మొబైల్తో పాటు మనకు ఒక mobile 10 watt charger, Type C cable అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ బడ్జెట్లో మనకి టైప్ సి ఇస్తున్నారంటే అది ఒక మంచి విషయం అనుకుని చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దీని యొక్క ప్రాసెసర్ వచ్చేసి మీడియాటెక్ 2 GHz ప్రాసెసర్ని ఈ వీళ్ళైతే చెప్తున్నారు. ఇది ఏం ప్రాసెసర్ అని కూడా వీళ్ళు ఎక్కడ కూడా మెన్షన్ అయితే చేయలేదు. ఇది మనకి నార్మల్ యూసేజ్కి అయితే బాగుంటుంది. కేవలం మనం యూట్యూబ్ ఇలాంటి మూవీస్ అయితే చూసుకోవడానికి ఈ మొబైల్ అయితే బాగుంటుంది. అలాగని మీరు ఫుల్ HD movies కూడా ఈ మొబైల్లో వాచ్ చేయడానికి ఏం బాగుంటుంది అనమాట. మీరు ఫుల్ HD movies watch చేసినట్లయితే ఈ మొబైల్ అనేది ల్యాగ్ అయితే అయిపోతుంది అనమాట. ఈ మొబైల్ అనేది మనకు నార్మల్ యూసేజ్కి అయితే బాగుంటుంది. కేవలం యూట్యూబ్లో మూవీస్ చూడడానికి అండ్ ఫ్రీ ఫైర్ గేమ్ ఆడితే అయితే ఆడుకోవచ్చు. కానీ అల్ట్రా HD గ్రాఫిక్స్లో పెట్టి ఆడినట్లయితే గేమ్ అనేది ల్యాగ్ అయితే అయిపోతుంది అనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బ్యాటరీ విషయానికి వచ్చినట్లయితే దీంట్లో మనకు 5000 mAh battery అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు కాల్ రోజంతా మాట్లాడినట్లయితే 30 గంటలు అయితే మాట్లాడుకోవచ్చు 4Gలో పెట్టుకొని మాట్లాడినట్లయితే. మీరు యూట్యూబ్లో కంటిన్యూగా వీడియో చూస్తున్నట్లయితే 566 నిమిషాలు అయితే యూట్యూబ్లో వీడియో అయితే చూడవచ్చు అనమాట. ఇలా యూస్ చేసినట్లయితే మీకు రోజంతా వాడినా కూడా ఛార్జింగ్ అయితే అయిపోదు. దీంట్లో కాన్స్ చూసుకున్నట్లయితే ఇది ఒక 5G mobile అయితే కాదు, కేవలం 4G mobile మాత్రమే. డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చేసి 60 Hz refresh rate మాత్రమే ఇచ్చారు. కనీసం 90 Hz refresh rate ఇచ్చినా బాగుండేది అనమాట. కానీ కేవలం 60 Hz refresh rate మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. ఈ మొబైల్ వచ్చేసి 3 కలర్లో రావడం అయితే జరుగుతుంది. ఒకటి glossy black and glossy lavender and glossy white. ఈ 3 కలర్స్తో ఈ మొబైల్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ 3 కలర్స్లో ఈ మొబైల్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. 5,000 రూపాయలు ఈ మొబైల్ అయితే తీసుకోవచ్చు నార్మల్ యూసేజ్కి అయితే. మీరు గేమర్స్ అయితే ఈ మొబైల్ అయితే తీసుకోవద్దని కూడా నేను చెప్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏదైనా తప్పులుంటే దయచేసి క్షమించండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thanks for watching.